Hi hello friends, very good morning అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఒక మాడిఫై చేసిన డీసీ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకి మంచి లగ్జరీ వెహికల్ అనమాట. ఓకే, ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ అండి. Two point five G version అనమాట. ఓకే, ఆ, దీంట్లో అయితే మనకి మాడిఫై చేసిన సీట్స్ అయితే ఉన్నాయి. టీవీ ఉంటుంది దీని లోపల. టోటల్ బండి అంతా లగ్జరీగా ఉంటుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి అండి. ఫస్ట్ ఓనర్, నైంటీ థౌజండ్ కిలోమీటర్లు అయితే నడిచింది బండి. ఓకే, ఒకసారి వెహికల్ మొత్తం టోటల్గా చూపిస్తానండి మీకు నేను, చూడండి. ఎక్కడ కూడా మన డెంట్స్ పెయింట్స్ ఏం అవసరం లేదండి. బండి అంతా నీట్గా ఉంది. ఒరిజినల్ బాడీ మొత్తము. ఎక్కడో టచ్ అయింది అలాంటివి ఏం కాదు బండి. బండి అంతా టోటల్ నీట్గానే ఉంది. ఓకే, టైర్లు గీర్లు అయితే మంచి కండిషన్లోనే ఉన్నాయి. ఒకసారి సైడ్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫ్రంట్ బానెట్ దగ్గర కానీ ఎక్కడ కూడా డెంట్స్ గింట్స్ ఏం లేవండి. ఒకసారి లోపల కూడా ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఎంత తిరిగిందో చూద్దాం ఒకసారి. రీడింగ్ అనేది రీడింగ్ అనేది చూసిన తర్వాత మీకు బ్యాక్ సైడ్ కూడా ఇది ఎలా వర్కింగ్ చేస్తుంది ఏందనేది ఒకసారి చూపిస్తాను. చూసారు, తొంభై వేలు అయితే తిరిగిందండి బండి. నైంటీ థౌజండ్ కిలోమీటర్లు అయితే నడిచింది బండి. మంచి రన్నింగ్ రన్నింగ్ కండిషన్లోనే ఉందన్నమాట బండి. బండిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవండి, అంతా okay fine. Manual vehicle. Okay, camera గిమెరా మొత్తం పనిచేస్తున్నాయండి దీంట్లో. ఒకసారి వెనకాల కూడా చూద్దాము ఎలా ఉందనేది. ఫ్రెండ్స్, వెనకాల కూడా చూడండి. దీని ఆటోమేటిక్ సీట్స్ అడ్జస్ట్మెంట్స్ మొత్తం వచ్చేస్తాయండి దీంట్లో. అండ్ ఈ రెండు సీట్లు ఉన్నాయి కదా, ఈ రెండు సీట్లు ముందు కూడా ఇంకెవరైనా కూర్చోవచ్చు, లేదంటే దాన్ని టేబుల్గా అయితే డైనింగ్ టేబుల్ లాగా యూస్ చేసుకుంటారండి. జస్ట్ ఫర్ ఏదైనా వస్తువు పెట్టుకునే దానికైనా కానీ. ఆటోమేటిక్గా ఇది ఓపెన్ అవుతుంది చూడండి డాష్ బోర్డు. చాలా మాడిఫికేషన్ అయితే కంపెనీ నుంచి అయింది. ఇది కంపెనీలోనే అయింది కాబట్టి మనకి టోటల్గా బండి మొత్తము చూసారు కదా ఎలా పనిచేస్తుంది. ఇది జస్ట్ ఒక స్విచ్ ఆన్ చేశారంటే ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి, మళ్ళీ క్లోజ్ అయిపోతాయండి ఆటోమేటిక్గా. రెండు వైపులు ఉంటాయన్నమాట బండికి. సో దీని లోపల ఫ్రిడ్జ్ కూడా ఉందండి, ఫ్రిడ్జ్ కూడా ఉంది ఫెసిలిటీ. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే చూడండి, వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ మాడిఫికేషన్స్ ఈ సమయంలో చేయాలంటే మొత్తం బండికి సుమారు ఒక నాలుగు నుంచి ఐదు లక్షలు అయితే ఖర్చు అవుతాయండి. ఓకే, ఈ సమయంలో చేయాలంటే. సో ఇదంతా ఆల్రెడీ కంపెనీలోనే అయ్యి వచ్చింది కాబట్టి బండి అయితే స్టాండర్డ్గా ఉంది, వెల్ మెయింటైన్గా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. ఓకేనా, ఫస్ట్ ఓనర్. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి తొమ్మిది లక్షలు అయితే ఆస్కింగ్ ప్రైస్ అండి. నైన్ ల్యాక్స్ అయితే asking price, little bit negotiable, on table అయితే అవుతుంది. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదం ఫ్రెండ్స్.